హాయ్ ఫ్రెండ్స్, తోటకూర పప్పు అండి. దాంట్లో చల్లమిరపకాయ కొరుక్కొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. తోటకూర పప్పు ఎలా చేయాలో మీకైతే చూపిస్తున్నానండి. పప్పు నీట్గా కడుక్కొని అయితే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, కుక్కర్లో కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని అన్నీ వేసేసి ఉడకపెట్టేయచ్చు. ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పప్పు దాంట్లో వేసేసానండి. చింతపండు కూడా నీట్గా క్లీన్ చేసుకొని నానబెట్టుకొని అయితే పెట్టాను. ఇప్పుడు పప్పు దాంట్లో ఆ చింతపండు కూడా వేసేద్దామండి. మీకు చింతపండు రెబ్బలు వద్దు అనుకుంటే పులుసులాగా పిసుకొని కూడా దాంట్లో వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, తోటకూర మంచిగా క్లీన్గా నీట్గా ఆకు ఆకు ఏరుకొని అయితే శుభ్రం చేసుకొని కడుక్కొని అయితే కుక్కర్లో పెట్టేస్తున్నానండి. పప్పు ఉల్లిగడ్డ ఇప్పుడైతే వేసాను కదా చింతపండు గిట్లా, అట్లాగే తోటకూర కూడా కుక్కర్ దాంట్లో అయితే పెట్టేశాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కుక్కర్లో అయితే మంచిగా తొందరగా ఉడికిపోతుంది. నేనైతే దాంట్లో కారం కూడా వేసేస్తున్నానండి, వెండి కారము. చూస్తున్నారు కదా, మూడు స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నాను. అట్లాగే పసుపు కూడా వేసుకుందాము. కుక్కర్లో తొందరగా ఉడుకుతుందండి గిన్నెలో కన్నా. అట్లాగే కొంచెం నూనె కూడా పోసానండి. ఇప్పుడు దానికి తగినన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. పప్పు గట్టిగా ఉంటే టేస్ట్ ఉండదండి. పప్పు కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దానికి సరిగ్గా సరిపోయేటట్టయితే నీళ్ళైతే పోసేసాను. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, గట్టిగా ఉంటే పప్పు అయితే బాగోదండి. కొంచెం లిక్విడ్ లాగానే ఉండాలి. మరీ నీళ్ళు నీళ్ళుగా కాదు, మరీ గట్టిగా కాదు, అలాగా లిక్విడ్ లాగైతే ఉండాలి. మనమైతే కుక్కర్ మూత పెట్టేసాము. కుక్కర్లో పెట్టాం కాబట్టి పప్పు అనేది తొందరగా అవుతుందండి. గిన్నెలో అయితే చాలా లేట్ అవుతుంది. పప్పు ఎప్పుడైనా మనం కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. మనం పాలకూర పప్పు, బచ్చల కూర పప్పు ఇవన్నీ వండుకుంటూ ఉంటాం కదా, తోటకూర పప్పు కూడా చాలా చాలా బాగుంటుందండి. కాకుంటే ఐదు ఆరు విజిల్స్ మాత్రం ఎక్కువనే పెట్టాలండి. తోటకూర కొంచెము కాడల్లాగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి ఒక రెండు మూడు విజిల్స్ మాత్రం ఎక్కువనే పెట్టాలి. చూస్తున్నారు కదా, కుక్కరు దించేసాను. దాంట్లో కొంచెం గాలి అనేది అయితే ఉందండి, వేడిగా ఉంది కదా. తీసేసి మనమైతే కుక్కర్ మూత తీసి రుబ్బేసుకుందాము.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కుక్కర్ మూత వెళ్ళింది. అదిగోండి, అలాగా ఉడికిపోవాలి. ఇప్పుడు దాన్ని అనేది మనమైతే మెత్తగా చేసేద్దాము. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలండి. మనం ముందు వేయలేదు కదా, ముందు వేయకూడదు. అది దింపినాక ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మెత్తగా నలుపుదాము. చూస్తున్నారు కదా, అలాగా మరీ మెత్తగా కూడా చేయొద్దండి పప్పు అనేది. మెత్తగా కూడా నగలగొట్టొద్దు, టేస్ట్ అనేది ఉండదు. కొంచెం పప్పు పప్పు లాగానే ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అలాగే చేసుకుంటే పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. నిజంగా మీరైతే ఒకసారి అయితే చూడండి. ఇలాగా పప్పు అలాగా మెత్తగా నలగగొట్టేసుకున్నామండి. అలా అనేస్తూ ఉంటే పప్పు అనేది నలిగిపోతుంది. ఆకు అనేది కూడా కొంచెం కాడల్లాగా ఉన్నది కూడా మెదిగిపోతూ ఉంటుంది. అదిగోండి, అలాగా అలాగా ఉండాలండి. మనం ఇప్పుడు దానికి పోపు చేసుకుందాము. పోపు పెట్టేద్దాము. చూస్తున్నారు కదా, ఆయిల్ టూ స్పూన్స్ పావు అయితే పోసాను. దానికి కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ పోపు పోపుకైతే కావాలి కదండి మనకి. వేసేసుకుందాం ఆయిల్ వేడిగానే, సరేనా? అదిగో ఆవాలు, జీలకర్ర. మనం పప్పు రుబ్బాం కదండి, దాంట్లోకి పోపు అయితే పెట్టుకోవాలి కదా. నిజంగా చాలా చాలా బాగుంటుందండి తోటకూర పప్పు అయితే. అదిగోండి, వెండిమిరపకాయలు కూడా వేసాము. జీలకర్ర, ఆవాలు, వెండిమిరపకాయలు. కొంచెం వెండిమిరపకాయలు వేగాలండి. మాడనివ్వకుండా చూసుకోండి సన్నమంట పెట్టి. మాడిందంటే టేస్ట్ అనేది పోతుంది ఏదైనా. ఇదిగోండి, సన్న మంట మీద కాల్చేయాలి దాన్ని. కరివేపాకు, కరివేపాకు రెబ్బలు కూడా పోపులో వేసేసుకున్నాము. సన్న మంట మీదనే చేసుకోవాలండి. వెల్లిపాయలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వెల్లిపాయలు కూడా అలాగా వేసేసుకోవాలి. వెల్లిపాయలు నూనెలో మంచిగా కాలాలండి. పచ్చివాసన పోయేలాగా నూనెలో మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా దాన్ని వేపాలి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఆయిల్లో మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఉంటే దాని ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనం పప్పులో వేసుకున్నాక కొరుక్కొని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే ఉంచాలి.
మాడనివ్వకుండా చూసుకోండి. పోపు ఎప్పుడైనా మాడిందంటే టేస్ట్ పోయినట్టే, అంతే. ఇంకా దాంట్లో మనము ఇంగువ వేసుకుందామండి. పోపులల్లో ఇంగువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఏ పోపులో అయినా ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనమైతే పోపు అయితే పప్పులో పెట్టేసుకున్నామండి. వావ్, చాలా చాలా బాగుంటుందండి తోటకూర పప్పు గిట్లా. కరివేపాకు మనం అది కొత్తిమీర ఉంది కదండి, దాన్ని అయితే అలాగా వేసేసుకోవాలి. దించిన తర్వాత వేసేసుకోవాలండి, లేకపోతే దాంట్లో మెత్తగా నలిగిపోయినట్టు అయిపోతుంది. నేనైతే అన్నం అయితే కొంచెం పెట్టుకున్నానండి. ఎలా ఉందో టేస్ట్ అయితే చూద్దాము, సరేనా? దానికి తోడు మనము చల్లమిరపకాయలు కూడా కొరుక్కొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పప్పుచారులో కానివ్వండి, పప్పులో కానివ్వండి, చల్లమిరపకాయలు కొరుక్కొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. తోటకూర పప్పు అయితే అయిపోయిందండి. కుక్కర్లో కాబట్టి తొందరగా అయిపోయింది. కాలుతుంది, అన్నం కాలుతుంది, పప్పు కాలుతుంది. అది చూస్తున్నాండి. వావ్, నిజంగా తోటకూర పప్పు అయితే హైలైట్ అండి. సూపర్ టేస్ట్ వచ్చేసింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంత సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ దాంట్లో వేసేసి మనము కుక్కర్లో పెట్టేసి కొంచెం కాకుండా మనం వేరే వాటికైతే నాలుగు విజిల్లకే బంద్ చేస్తాము. దీనికి కొంచెం ఆరు ఏడు విజిల్లు వచ్చేదాకా ఉంచాలి. తోటకూర కాడలు కాడలుగా ఉంటుంది కాబట్టి ఉడక ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువనే పెట్టాలి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. అన్ని దాంట్లో వేసి ఉడకబెట్టేసి పోపు చేయడమే, ఏమీ లేదు. ఈజీ ప్రాసెస్ అది, ఎవరైనా చేయొచ్చు. సింపుల్గా తొందరగా అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, వావ్, సూపర్ టేస్ట్.